చెప్పకు అని మాట చెప్పిరట. ఆ మాటలు యాది కత్తున్నాయి జంపన్నకు. పంచపాండవులకు నేను మాట ఇచ్చిన ఒకవేళ మాట తప్పినట్టయితే ఏమో, మరి మాట తప్పినట్టయితే మా ముదిరాజుల వంశం ఉండు ఎందుకు, మా ముదిరాజుల మాట ఎందుకు, నేను పెత్తనం చేసుడు ఎందుకు, నేను అబద్ధం ఆడుతున్నా అని ద్రౌపదమ్మతోని, చెల్లెలా నీ యొక్క భర్తలు ఇక్కడికి రాలేదు, అమ్మతోటి రాలేదమ్మా, రాలేదు,
రాలేరా అన్నా? నా భర్త జాడ తెలియదా?
తెలియదు.
ఒరే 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 జంపన్న, అగో నా భర్త జాడ చెప్పు అంటే నా భర్తల జాడ నాతోటి చెప్తలేవు కాబట్టి అగో నేను ఏ ప్రకారంగా నా భర్తల గురించి ఏడుచుకుంటూ పోతున్నాను. రానున్న కాలం లోపల మీ తెలుగువారి భార్యలు అగో ఇదే ప్రకారంగా నెత్తి మీద గుల్ల పెట్టుకొని దెబ్బలేని ఏడుపు ఏడుచుకుంటూ పోవాలని అన్నది ఆ తల్లి ద్రౌపదమ్మ
పండ్లు అంట, పండ్లు అంట. మేము అమ్ముతాం కదా పండ్లని, మేము అమ్ముతాం కదా, అదే పండ్లు అంట.
అని సట్టించి శాపన పెట్టింది.
సట్టించి సాబన పెట్టి దైతావనానికి వెళ్ళిపోయింది ఆ ద్రౌపదమ్మ. పంచపాండవులు వచ్చిరి, పంచపాండవులు అటువంటి ముదిరాజుల చేనులలో ఉండిరి, ముదిరాజులకు వరాలు ముత్యాలు వేసిరి.
అన్నీ ఊడగొట్టుకున్నాం.
అలనాడు గుమ్మి ఇచ్చినప్పుడు ముత్యాలు వరాలు రాలు అంటే రాలుతాయని చెప్పి రోడ్డు మీద పెట్టినా తడిబడి తడిబడి తాను వేసి కొంగు దాపితే రాలు అంటే రాలుతాయట. పంచపాండవులు సత్యం చూస్తామని ముదిరాజు జంపన్న పాయిరాల పాపమ్మ తడిబడి తడిబడి తయారైండ్రు. గుమ్మి కిందికి చేరవచ్చిండ్రు. ఒడి దాపుకొని ముత్యాలు రాలు అంటే జల్ల జల్ల వరాలు ముత్యాలు రాలుతున్నాయి. ఓ పెద్దలారా, ఒడి నిండంగానే ఆగుమనంగానే అట్లనే ఆగుతున్నాయి. పంచపాండవుల సత్యం బాగా పెద్దగా ఉన్నది. పంచపాండవులు మనకంటే గొప్పోళ్ళు ఉన్నారు. ఇక మనకేమి తక్కువ, మనమేమి వెయ్యాలే, రాయలేని రాజ్యాలు పెట్టు రాజ్యాలు ఏలాలే, ఎవరికి కూడా ఏది లేదనకుండా చూసుకోవాలి. చలి ఎండి మంటరా చేతులు రావట్టేనా, ఏ ఎండి మంటరా చేతులు రావట్టేనా, దండివాడు ఉన్నాడు ముదిరాజు తప్పన్నాడు, ఎండి మంట పట్టిండు ధర్మలకు దానాము దానము ఎత్తున్నాడు, రాగి మంట పట్టిండు ప్రజలకు దానము దానము ఎత్తున్నాడు, పౌడి మంట పట్టిండు ప్రజలకు దానము దానము ఎత్తున్నాడు.
చేతురావట్టేనా?
దాన ధర్మములా దండి పేరెల్లనా, ఏ దాన ధర్మములా దండి పేరెల్లనా, నా దండి వాడు తప్పని ఉన్నాడు ముదిరాజు తప్పన్ననే. నానా ధర్మాలు వేసుకుంటూ అడిగిన వాళ్ళకు దానం, అడిగిన వాళ్ళకు దానము, అన్నం ఉన్న వారికి అన్నం లేని వారికి ఒళ్ళు చూసి వస్త్రాలు ఎత్తున్నాడు, పాలు తాగే పసిపిల్లలు ఉంటే పాడి బొర్రలు దానం ఎత్తున్నాడు.
ఏడేడు రాజ్యాల పెట్టు ముదిరాజుల వంశం పెరుగుతున్నది, పేరు పెద్దదవుతున్నది.
ఇది వస్తలేదు.
మరి గానాడు చూడరయ్యా చేతుల కింద ఉన్న మంత్రులు ఏమంటారు? జంపన్న బయటకొచ్చి, జంపన్న వరాలు ముత్యాలు మత్తుకున్నాయి, రాజ్యం ఏలుతున్నావు, దేశం ఏలుతున్నావు, బంగారం బానిసై తిరుగుతున్నది, ఎవరికేం తక్కువ లేదు. కానీ ఎన్ని రోజులంటే ఇట్లా ఉందామయ్యా? అట్లా కాదు, ఎప్పుడు గిదేనా పని, ఎంజాయ్ అయ్యావా? అలనాడు చెప్పిర్రాట, కొడుకా ఈ గుమ్మి మూత తీసి నువ్వు గిట్ల చూస్తే ఏడేళ్ళ ఎట్టగానం వస్తుంది, దాన్ని మరవక చెప్పు, మరవకు రాకూడకని పంచపాండవులు చెప్పారు. ఎంబటున్న నేర్పుతుర్రు. అయ్యా ఏమి చేద్దాం రా అని మంత్రులను అడిగితే ఆ మంత్రులు చెప్తుర్రు, తిన్న దాంట్లో ఉంటుందా, తాగిన దాంట్లో ఉంటుందా మజా? తాగేటోళ్ళకి తినేటోళ్ళకి తెలుసు. భూమి మీదకి ఎప్పటికత్తవయ్యా? కౌసు లేని కులం లోపల కౌసు పుట్టిత్తుర్రు, నీసు లేని కులం లోపల నీసు పుట్టిత్తుర్రయ్యో అయ్యో. చేతుల కింద ఉన్న మంత్రులు ఏనాడు చెప్పుతున్నారో గానాడు అనంగా అనంగా ఒక మాట దలగ మానది, కొట్టంగా కొట్టంగా ఒక రౌతు దలగ మానది. చెప్పుడు మాటలు చేటు ఆ మాటలు పట్టుకున్నాడు నిజమేరా. ఈ కౌసునీస్ అంటున్నారు, తాగితే ఎంజాయ్ అంటున్నారు, చూద్దామా అని. వారే పోదామా పోదామా ఇక పోదామని చెప్పి గానాడు సత్యం తప్పుతున్నాడు ముదిరాజు జంపన్న. ఓరి పోడా కళ్ళలకు పోదామా? ఒరే రావు రోరెల్లన్న ఈత కళ్ళు తాగుదాము, రావు రోరెల్లన్న, ఏ రావు రోరెల్లన్న ఈత కళ్ళు తాగుదాము, రావు రోరెల్లన్న, ఈత కళ్ళు తాగుదాము ఇల్లునే అమ్ముదాము,
ఈతగాళ్ళు రావు రావు ఇల్లునే అమ్ముదాం,
ఈత కళ్ళు తాగుదాము ఇల్లునే అమ్ముదాము,
ఈతగాళ్ళు రావు రావు ఇల్లునే అమ్ముదాం.
తాటి కళ్ళు తాగుదాము.